ఉమ్మడి Kadapa జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్ట రెండు జెడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నిక జరుగుతుంది. అయితే ఉదయం నుంచి రెండు సెగ్మెంట్లలో కూడా పూర్తి హైటెన్షన్ నెలకొని ఉంది. ఓ పక్క మాజీ ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్టుని, ఇంకో పక్క టీడీపీ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి అరెస్ట్ నేపథ్యంలో పూర్తిగా రెండు సెగ్మెంట్లో కూడా హైటెన్షన్ అయితే నెలకొని ఉంది. ఈ క్రమంలోనే వైఎస్సార్సీపీ క్యాండిడేట్ హేమంత్ రెడ్డిని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటివరకు ఎలక్షన్ కమిషన్ వెల్లడించిన వివరాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటల వరకు ఒంటిమిట్టలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, పులివెందుల్లో ఇరవై శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఒక పక్క ఓటర్లు మాత్రం తమని పోలీసులు పోలింగ్ కేంద్రాల వద్దకు అనుమతించడం లేదని, పులివెందులకు సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం పదిహేను పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి ఐదు ఎంపీటీసీ స్థానాలకు సంబంధించి. ఒంటిమిట్టలో చూసుకున్నట్లయితే మొత్తం ముప్పై పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి చాలా ప్రాంతాలు మొత్తం సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయి. ఎర్రబల్లి కానీ, నల్లపరెడ్డిపల్లి కానీ, నల్లగొండవారిపాలెం కానీ, దాంతోపాటు కన్నెపల్లి కానీ, వీటన్నిటికి సంబంధించి ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర పూర్తిగా హైటెన్షన్ జరిగి నెలకొని ఉంది. రెండు వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఒకళ్ళపై ఒకళ్ళు దాడులు చేసుకుంటూనే ఉన్నారు. పోలీసులు ఎంత పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినప్పటికి కూడా పూర్తిగా ఒంటిమిట్టలో కానీ పులివెందుల్లో కానీ పూర్తిగా ఉద్రిక్తకర పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎంపీ అవినాష్ రెడ్డిని ముందుగా Kadapa పోలీస్ స్టేషన్కి తరలించారు. దాని తర్వాత ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్కి తరలించారు. అక్కడ నుంచి ఆయన్ని స్థా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంటికి తరలించడం అయితే జరిగింది. ఇక పక్క పులివెందుల క్యాండిడేట్ Hemant Reddy అయితే పూర్తిగా జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. ఉదయం రెండు గంటలు అంటే పోలింగ్ ఏడు గంటలకు ప్రారంభమైతే తొమ్మిది గంటల వరకు ఇరవై శాతం పోలింగ్ నమోదు అవడం ఏంటి? మా గ్రామంలో మా ఇంటి చుట్టుపక్కల నుంచి కూడా ఎవరు ఓటింగ్ వేయలేదు, ఒకసారిగా ఓటింగ్ పర్సంటేజ్ ఇరవై శాతానికి ఎలా పెరిగింది? పోలీసులు అధికారులను అడ్డం పెట్టుకొని టీడీపీ వాళ్ళు ఎలా చేస్తున్నారని చెప్పి Hemant Reddy ఆరోపించడం జరిగింది. మరోవైపు టీడీపీ సైడ్ నుంచి చూసుకున్నట్లయితే వైసీపీ నేతలు పూర్తిగా మాపై దాడులు చేస్తున్నారని, వైసీపీ నేతలు ఈ ఎలక్షన్ కోసం కేవలం పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ కోసం జగన్మోహన్ రెడ్డి వంద కోట్లు ఖర్చు పెట్టాడని టీడీపీ టీడీపీకి సంబంధించి మాజీ M L C candidate husband B Tech Ravi అయితే ఆరోపించడం జరిగింది. రెండు వైపుల నుంచి చూసుకున్నట్లయితే ఒకరిపై ఒకరు ఆరోపణలు, ప్రత్యారోపణలు, దాడులు, ప్రతిదాడులు, అరెస్టుల నేపథ్యంలో పూర్తిగా అక్కడ హైటెన్షన్ అయితే నెలకొని ఉంది. అయితే ఎటు చూసుకున్నా కానీ ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి టీడీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని ఎంత అదుపు చేసే ప్రయత్నం పోలీసులు చేస్తున్నప్పుడు కూడా అక్కడ ఉద్రిక్తకర పరిస్థితులు నెలకొని ఉన్నాయి. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైడ్ నుంచి చూసుకున్నట్లయితే క్యాండిడేట్, ఎంపీ, ఎమ్మెల్సీ లోకల్గా ఉన్న వాళ్ళందరూ హౌస్ అరెస్ట్ అయ్యారు. ఇటుపక్క టీడీపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఎంపీ, ఎమ్మెల్సీ మాత్రమే అరెస్ట్ అయ్యారు. అయితే వాళ్ళకే ఎక్కువ పోలీసులు సపోర్ట్ చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఆరోపిస్తూ ఉంది. అయితే గ్రా ప్రతి గ్రామానికి చూసుకున్నట్లయితే నల్లపరెడ్డిపాలెంకి సంబంధించి చూసుకున్నట్లయితే రిగ్గింగ్కి పాల్పడుతున్నారు టీడీపీ వాళ్ళు అని చెప్పేసి ఆరోపించడం జరిగింది. ఇక తుమ్మలపల్లికి సంబంధించి చూసుకున్నట్లయితే పోలింగ్ ఏజెంట్నే బయటికి లాగేశారు, మమ్మల్ని పోలింగ్ చేసుకున్నట్లేదు, రిగ్గింగ్ జరుగుతుందని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇక మళ్ళీ కన్నెపల్లిలో చూసుకున్నట్లయితే టీడీపీ వాళ్ళపైన వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాడులు చేశారు, మా కా మా కార్ను పగలగొట్టారు, మమ్మల్ని దాడిపై దాడికి యత్నించారు, మమ్మల్ని చంపాలని చూశారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎటు చూసుకున్నా కానీ రెండు వైపులుగా పూర్తిగా ఇద్దరిపై ఇద్దరు దాడులు చేసుకుంటూనే ఉన్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు ఇదే స్థాయిలో పరిస్థితి ఉండేలాగే కనిపిస్తుంది. అయితే పోలింగ్ శాతం పెరగడంపై అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మనం చూస్తున్నాం, కొన్ని విజువల్స్ వస్తూ ఉన్నాయి. చాలా వాటికి పోలీసులు గ్రామాల నుంచి వేరే గ్రామంకి వెళ్ళి ఖచ్చితంగా ఓటేయాలి. ఎందుకంటే జరుగుతున్నది ఎంపీటీసీ స్థానాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఒక ఎంపీటీసీ అయితే ఉండడం జరిగింది. సో ఎంపీటీసీ కేంద్రం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఓటేయాలి కాబట్టి చాలామందిని పోలీసులు వెళ్ళనివ్వడం లేదని వాళ్ళు కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్న విజువల్స్ కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. సో ఈ క్రమంలో సాయంత్రం ఐదు గంటల వరకు ఇదే రకమైన ఉద్రిక్త పరిస్థితులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఒంటిమిట్టలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, పులివెందులో ఇరవై శాతం పోలింగ్ అయితే నమోదైంది. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu. Thank you for watching.